కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ ఆదేశాల మేరకు మంగళవారం రాత్రి Kakinada A R additional S P Srinivasarao, Kakinada rural circle inspector D Chaitanya Krishna, Coringa police station sub inspector P Satyanarayana తదితరులు రోడ్డు ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై జాతీయ రహదారిని పరిశీలించడం జరిగింది. కాకినాడ నుండి అమలాపురం వెళ్ళు జాతీయ రహదారి టూ సిక్స్టీన్పై జరుగుతున్న ప్రమాదాలను నివారించడం కోసం బారికేడ్లు ఏర్పాటు చేసిన ప్రదేశాలను జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పరిశీలించడం జరిగిందన్నారు. జాతీయ రహదారులు, ఆర్అండ్బి, పంచాయతీరాజ్, ట్రాన్స్పోర్ట్ తదితర అధికారుల పర్యవేక్షణలో రోడ్డు ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రణాళికను రూపొందించనున్నామని తెలిపారు. ఆ ప్రణాళికను జిల్లా ఎస్పీ బిందు మాధవ్కు సమర్పించిన అనంతరం ప్రమాదాల నివారణకు తగు చర్యలు చేపట్టనున్నామని తెలిపారు.
డిస్ట్రిక్ట్ ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు అడిషనల్ ఎస్పీ అయిన నేను, మా చైతన్య రూరల్ ఇన్స్పెక్టర్ గారు, కోరంగి ఎస్ఐ గారు మరియు రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ బాలాజీ గారు కలిసి రీసెంట్ జరుగుతున్న ఈ two six two one six highway మీద యాక్సిడెంట్స్ ని నివారించడానికి తీసుకోవాల్సిన తగిన జాగ్రత్తల వరకు ఏ ప్రికాషన్ తీసుకుంటే అవుతాయో ఒక్కసారి అధ్యయనం చేయడం కొరకు మేమందరూ రావడం జరిగింది. ఒక నివేదిక లాంటిది సమర్పించమన్నారు ఎస్పీ గారు. ఇది ట్రాఫిక్ అనేది ఒక పోలీస్ వారి కంట్రోల్ చేసేది కాదు, బట్ దీనిలో త్రీ ఫోర్ డిపార్ట్మెంట్లు, అంటే ఇంజనీరింగ్ అంటారు, అది రోడ్ అండ్ కన్స్ట్రక్షన్ చేయడానికి ఆర్ఎండ్బిఆర్ పంచాయతీ వారి, అట్లానే లైటింగ్ ప్రొవైడ్ చేయడం కొరకు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, అట్లానే ఈ సొసైటీలో కూడా కొద్ది ఉన్నతమైన వారు ఎవరైనా సాయం చేయడానికి వస్తే బ్యారికేడింగ్ చేయడం కానీ ఇవన్నీ కూడా ఇన్స్టాలేట్ చేసి మేము మేము అబ్జర్వ్ చేసింది ఇప్పటివరకు ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వరకు చూసాం. ఈ వెహికల్ మూవ్మెంట్ చాలా హై స్పీడ్తో వస్తూ ఉన్నాయి. తర్వాత కొన్ని చోట్ల రోడ్డు ఎక్స్టెన్షన్స్ ఉన్నాయి, కొన్ని చోట్ల నేరో రోడ్డు ఉంది, కొన్ని చోట్ల రోడ్లు అప్ అండ్ డౌన్ ఉండడం వల్ల ఈ ఈవినింగ్ టైం వచ్చేపాటికి ఈ ఎవరైతే ఎంప్లాయీస్ ఈ కంపెనీ నుంచి రిటర్న్ వెళ్ళే వాళ్ళు వాళ్ళు ఏదో ఇంటికి చేరాలన్న ఆతృతతో కానీ లేదా కొంత ఏదో పని ముగించుకొని వెళ్ళిపోవాలన్న తొందరతో హై స్పీడ్ వెళ్తా ఉన్నారు. వారందరినీ కూడా ఈ రూట్లో వెళ్ళే వారికి ఫస్ట్ స్పీడ్ కంట్రోల్ చేయాలి, రెండోది ఎలిమినేషన్ లైటింగ్ ఇంప్రూవ్మెంట్ చేయాలి. అదేవిధంగా ఈ బుషెస్ కొన్ని చోట్ల బుషెస్ అవి ఉన్నాయి, ఈ ఒకటి రిమూవ్ చేయించాలి. ఇవన్నీ కూడా మా నివేదికలో పెట్టి రూరల్ ఇన్స్పెక్టర్ గారు మేము మళ్ళీ ఇంకొకసారి అధ్యయనం చేసి మా ఎస్పీ గారు సమర్పించడం జరుగుతుంది. స్పీడ్ ని కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ ఓవర్టేక్ అనేది ఈ రోడ్లో కరెక్ట్ కాదు అది.
వెహికల్ మూవ్మెంట్ చేస్తారో వారందరికీ, ఇప్పటి వరకు జరిగిన యాక్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ యాక్సిడెంట్స్ అన్నింటిలోనూ హ్యూమన్ ఎర్రర్స్. హ్యూమన్ ఎర్రర్స్ అంటే మానవ తప్పిదాలు. అది ఓవర్ స్పీడ్ అవ్వచ్చు, నెగ్లిజెన్స్ అవ్వచ్చు. ఈ ఈ రెండు రూపాయల్లో ఎక్కువ యాక్సిడెంట్స్, మేము నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ జరిగినప్పుడు మేము వచ్చి స్పాట్కి విజిట్ చేసినప్పుడు అక్కడ ఏమి టర్నింగ్ కానీ ఇంకోటి కానీ ఏమి ఉండట్లా. ఈ ఓవర్ స్పీడ్ వెహికల్ క్రాస్ చేయడం వల్ల కానీ, లేకపోతే ఎదురుగా వచ్చే వెహికల్ తప్పించబోయి ఓవర్ స్పీడ్ లో కంట్రోల్ అవ్వక పక్కకి వెళ్ళిపోయి కానీ, అలా పెడస్ట్రియన్స్ ని రోడ్డు దాటుతుంటే గుద్దేయటం కానీ ఇట్లా జరుగుతుంది. దయచేసి వాహనదారులు మీరు వెహికల్ ఎక్కిన తర్వాత ఇంటికి సేఫ్ గా రీచ్ అవ్వాలంటే మీ వెహికల్ కంట్రోల్లో తోలుతూనే అవుతుంది. రెండో విషయం ఏంటంటే టూ వీలర్స్, ముఖ్యంగా ఎవరైతే టూ వీలర్స్ డ్రైవ్ చేస్తారో టూ వీలర్స్ మీద యాక్సిడెంట్ అయిన కేసుల్లో నైన్టీ పర్సెంట్ హెడ్ ఇంజరీస్ తో చనిపోతున్నారు. టూ వీలర్ యాక్సిడెంట్స్ అయి చనిపోయిన వాళ్ళు వంద మంది చనిపోతే తొంభై మంది హెడ్ ఇంజరీ వల్ల చనిపోతున్నారు. దానికోసం అనే చెప్పి హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయడం వల్ల చాలా మందికి తలకి, తల అనేది మన శరీర భాగంలో వైటల్ పార్ట్. ఇప్పుడు మా డీజీ గారి ఇన్స్ట్రక్షన్ మీదకి, మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్ మీదకి ఈ వీక్ అంతా కూడా హెల్మెట్ డ్రైవ్ జరుగుతుంది. ఎవరైతే హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తారో వారికి తప్పకుండా ఫైన్ విధించడం జరుగుతుంది, ఫైన్ కట్టించడం కూడా జరుగుతుంది. దయచేసి ప్రజలు గమనించాలి. టూ వీలర్స్ అంటే మన దగ్గర ఈ డెన్సిటీ ఆఫ్ వెహికల్స్ లో ఈ రోడ్లో వెళ్ళే వాటిలో సెవెంటీ పర్సెంట్ టూ వీలర్స్. శాతం వారు ప్రమాదం బారిన పడకుండా ప్రాణాపాయాన్ని తప్పించుకోవాలంటే హెల్మెట్ కంపల్సరీ ధరించాలి. దయచేసి మీ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా కార్లు కార్లు తోలేవారు సీట్ బెల్ట్ కూడా పెట్టుకోవాలి.